హాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ఆయన మానసిక స్థితి సరిగా లేనట్టు కనిపిస్తుంది. ఆయన అసలు వైసీపీని మూసేస్తారా, పార్టీ ఎత్తేస్తారా, అటు తీసుకెళ్లి బీజేపీలో విలీనం చేస్తారా, ఇటు కాంగ్రెస్లో విలీనం చేస్తారా, ఈ అనుమానాలన్నీ ప్రజలకు వస్తున్నాయి. కారణం ఏంటంటే, ఒక పక్కనేమో ప్రతిపక్ష హోదా కావాలని ఏపీలో స్పీకర్ గారికి లేఖ రాశారు, అంటే పార్టీ నడుపుతానని చెప్తున్నట్టు, వైసీపీ ఉంటుందని చెప్తున్నట్టు. ఇంకో పక్కనేమో కర్ణాటక వెళ్ళి డీకే శివకుమార్తో మంతనాలు చేస్తున్నారు, కాంగ్రెస్లో వైఎస్ఆర్సీపీ పార్టీని విలీనం చేస్తానని. మరో పక్కనేమో బీజేపీకి అన్కండిషనల్గా స్పీకర్ ఎన్నికలో మేము మద్దతు ఇస్తాం, మా రాజ్యసభ సభ్యులందరినీ బీజేపీకి అనుకూలంగా ఓటేస్తామని చెప్పి బీజేపీకి మద్దతుగా మాట్లాడుతున్నాడు. బీజేపీలో కలుస్తాడా, బీజేపీకి మద్దతు ఇస్తాడా, కాంగ్రెస్లో కలుస్తాడా? అసలు వైసీపీ ఉంటే మళ్ళీ ప్రతిపక్ష హోదా కావాలంటున్నాడంటే వైసీపీ ఉంటుందని అర్థం. వైసీపీ ఉంటుందా, బీజేపీలోకి వెళ్తాడా, కాంగ్రెస్లోకి వెళ్తాడా? ఏంటండి కన్ఫ్యూజను జగన్మోహన్ రెడ్డి?
ఓకే అండి, మీరు ఇక్కడ ఒక క్వశ్చన్లో 4 అంశాలు వస్తాయి. మీరు ఏమడిగారు? జగన్ కన్ఫ్యూజన్ దేనికి అని ఒక మెయిన్ ప్రశ్న అనుకుంటే దాని కింద 4 అంశాలు ఏంటి? ఒకటేమో కాంగ్రెస్తో డీకే శివకుమార్ గారితో డీకే శివకుమార్ గారితో రాయబారము, మంతనాలు, విలీనం, ఇది ఒక అంశం. రెండో అంశం ఏంది? బీజేపీలో అంతర్లీనం చేయడం పార్టీని, ఇది రెండో అంశం. మూడోది ఏంది? బేషరతుగా ఎటువంటి నామోషి లేకుండా కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ పార్టీ కాంగ్రెస్ భావజాలానికి విరుద్ధమైనటువంటి బీజేపీ పార్టీ లోక్సభ స్పీకర్ ఎన్నికలో బేషరతుగా మద్దతు ఇవ్వడం, బీజేపీ పార్టీ అడగకపోయినప్పటికీ, మూడో అంశము. నాలుగో అంశము, ఒకవైపు రాష్ట్ర అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కావాలి అని డిమాండ్ చేయడము, చిన్నపిల్లాడిలాగా ఒక లెటర్లో రాసుకుంటా ఇది చేయడము, 4 అంశాలు.
అవును,
మరి జగన్ కన్ఫ్యూజన్ దేనికనే అంశం మనం మాట్లాడుకున్నట్లయితే, గతంలో ఒక వీడియోలో చెప్పానండి, కాంగ్రెస్ పార్టీలో విలీనం అనే అంశం వచ్చినప్పుడు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం షర్మిల గారి నాయకత్వంలో ముందుకెళ్తాదని స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఓకే.
మరైతే షర్మిల గారు 2 రోజుల క్రితం ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, పిల్ల పిల్ల కాంగ్రెస్లన్నీ
పిల్ల కాలువలన్నీ సముద్రంలో కలుస్తాయి, పిల్ల కాంగ్రెస్లో పిల్ల కాంగ్రెస్లో.
అంటే ఇంకా పిల్ల కాలువల ప్లేస్లో కాంగ్రెస్లు పెట్టారు, పిల్ల కాలువలన్నీ సముద్రంలో కలవాల్సిందేదే, అవి ఎండిపోతే తప్ప అని ఒక కండిషన్ పెట్టారు.
ఓకే, అవును అవును
మరి ఇప్పుడు ఆమె మాటకు అర్థమైంది, ఏది ఉన్నా నువ్వు నా కిందనే వచ్చి పని చేయాలి అని ఒక అర్థము.
అవును అవును
అక్కడ ఒక క్లారిటీ ఉందండి. ఇప్పుడు ఇండియా కూటమి నుంచి కాంగ్రెస్ పార్టీ ఒక స్పీకర్ని దేశంలోనే 48 సంవత్సరాల తరువాత ఫస్ట్ టైం స్పీకర్ ఎన్నికకు పోటీ నిలబెట్టడం జరిగింది.
అవును, కాంగ్రెస్
48 సంవత్సరాల తర్వాత ఇది రిపీట్, please noted that point.
రిపీట్ అయింది. Yes yes,
48 సంవత్సరాల తర్వాత ఎన్నికకు నిలబెడితే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ యొక్క భావ సారూప్యత అంటే భావజాలం ఏంటి? కాంగ్రెస్ పార్టీ భావజాలానికి సరిసమానంగా సమతుల్యంగా ఉంటుంది.
ఉంటుంది. అవును
కాంగ్రెస్ పార్టీ అంటే అదొక పిల్ల కాంగ్రెస్ అని చెప్పేసి చాలామంది అంటా ఉంటారు.
అంటారు, తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అంటారు.
అదే తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అని చెప్పేసి సొంత చెల్లెలైనటువంటి షర్మిల గారు కూడా చెప్పడం జరిగింది.
అవును.
మరి అదే భావజాలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కాంగ్రెస్ ఉన్నట్లయితే మరి ప్రతిపక్ష పార్టీ హోదా లేకపోయినప్పటికీ కేవలం రాజ్యసభలో 11 మంది ఎంపీలు, లోక్సభలో 4 మంది ఎంపీలు బలం ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ బేషరతుగా రాష్ట్రం గురించి, రాష్ట్ర సమస్యల పట్ల గతంలో ఏమన్నారండి జగన్మోహన్ రెడ్డి గారు? ప్రత్యేక హోదా కోసం నేను పోరాడుతాను. ఇప్పటికీ స్టిల్ ఛాన్స్ జగన్మోహన్ రెడ్డి గారికి రాజ్యసభలో ఉన్నట్టు బలంతో మనం డిమాండ్ చేయవచ్చు. మరి ప్రత్యేక హోదా అడగచ్చు కదా. నువ్వు ఎందుకు బేషరతుగా స్పీకర్కి మద్దతు ఇచ్చావు బీజేపీకి? మరి బీజేపీ పార్టీకి నువ్వు మద్దతు ఇచ్చినట్లయితే మైనార్టీ వర్గాలకి ఏం సమాధానం చెప్తావు? క్రిస్టియన్ కమ్యూనిటీకి ఏం సమాధానం చెప్తావు? అంటే నువ్వు
చంద్రబాబు గారు అయితే బీజేపీకి మద్దతు ఇస్తున్నందుకు కారణం చెప్తున్నారు, అమరావతి పోలవరం గురించి తప్పదని.
ఇప్పుడు చాలామంది అంటారండి, కొంతమంది సూడో కుహనా మేధావులు ఇప్పుడు ప్రశ్నిస్తారు.
అవును అవును.
ఏమని ప్రశ్నిస్తారు? అది రాజకీయ అంశమయ్యా, రాజకీయ కోణం దృష్ట్యా, పార్టీ వ్యక్తిగత కారణాల దృష్ట్యా అది పార్టీలో నిర్ణయం కాబట్టి బీజేపీకి సపోర్ట్ ఇచ్చాడు. ఒకవైపు పార్టీ సర్వైవ్ కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇష్టం ఇది. మరి భావజాలం ఏమైనట్టు? ఒక సిద్ధాంతం, ఒక సైద్ధాంతిక భావజాలంతో ఏ పార్టీ అయినా ఒక సైద్ధాంతిక భావజాలంతో ముందుకెళ్తూ ఉంటుంది. మరి ఆ భావజాలం ఈరోజు విస్మరించినట్టే కదా. మరి ఫండమెంటల్ ప్రిన్సిపల్ విస్మరిస్తే భవిష్యత్తులో ఉనికి ఉంటుందా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది.
మరో కోణంలో రాజకీయ వర్గాల్లో ఎలా వినిపిస్తుందంటే జగన్మోహన్ రెడ్డి తన సొంత కేసుల కోసం బీజేపీకి బేషరతుగా మద్దతు ఇస్తున్నాడని అంటున్నారు. లేదంటే జైలుకి వెళ్తాడు,
కేసుల కోసం, నిజంగా కేసుల కోసము జగన్మోహన్ రెడ్డి గారు అధికారము తీసుకున్నారు అంటే దాంట్లో ఆశ్చర్యం మీకు ఏమన్నా ఉందా?
ఏం లేదు, అది ఈ 5 ఏళ్ళ నుంచి జరుగుతుంది అదే కదా.
Then you have the answer. ఇక్కడ నేనేం చెప్తున్నానండి, జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ప్రజల పక్షపాత అయితే, ప్రతిపక్ష హోదా చంద్రబాబు గారు నిజంగా అలా చెయ్యాలి అని అనుకుంటే, నిజంగా మామూలుగా 11 మంది శాసనసభ్యులు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ను కూడా లోపలికి, అసెంబ్లీ లోపలికి రానివ్వకూడదు.
అవును, ఎస్,
ప్రోటోకాల్ ప్రకారము గేటు దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి అసెంబ్లీలోకి.
నడుచుకుంటూ వెళ్ళాలి. అవును
అవునా కాదండి?
అవును అవును.
ఇది రాజ్యాంగం ఉందా లేదా?
మామూలు ఎమ్మెల్యేల కార్లన్నీ పార్కింగ్లోనే పెట్టుకుంటారు.
ప్రోటోకాల్ ఇది సంప్రదాయమా ఇది సంప్రదాయమా కాదా?
ఎస్, సంప్రదాయమే, కరెక్ట్.
మరి ఇదే ప్లేస్లో చంద్రబాబు నాయుడు గారి ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఏం చేస్తారు? మీ ఊహకు వదిలేస్తున్నాను.
చంద్రబాబు గారిని నడిపిస్తారు, ఎట్టి పరిస్థితులను నడిచారమ్మంటాడు.
నేనేమంటున్నానంటే ఇక్కడ చంద్రబాబు గారు హుందాతనంతో చట్టబద్ధంగా మనం ప్రతిపక్షాలని, అంటే ప్రతిపక్ష పార్టీ హోదా లేకపోయినప్పటికీ గతంలో అతను మాజీ ముఖ్యమంత్రి కాబట్టి మీరు ఇబ్బంది పెట్టద్దండి, ఒక లేఖ రాసిన వెంబడే స్పందించాడండి చంద్రబాబు నాయుడు గారు. ఎవరు స్పందిస్తారండి?
ఎస్
164 మ్యాండేట్ ఉన్నటువంటి ఇంత దేశంలోని భారీ మెజారిటీ ఉన్నటువంటి ఒక ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము, ఎవరు స్పందించాలి, ఎందుకు స్పందించాలి నేను అడిగితే ఏం చెప్తారు?
ఎస్
ఇప్పుడు స్పందించడం జరిగింది, అసెంబ్లీలోకి వెళ్ళడం జరిగింది. పోనీ అక్కడ మామూలుగా ఆయన ఏమంటున్నాడు, మంత్రుల కంటే ముందే ప్రతిపక్ష పార్టీ హోదా ఇస్తే నాకు ముఖ్యమంత్రి తర్వాత డిప్యూటీ సీఎం తర్వాత నాకు వస్తుంది ప్రమాణ స్వీకారము అని.
అవును
రాజ్యాంగబద్ధంగా స్పీకర్ నడుచుకుంటాడు కానీ నువ్వు చెప్పినట్లు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు స్పీకర్ ఎందుకు ఫాలో అవుతాడు?
అవును కరెక్ట్.
ఎంత ముఖ్యమంత్రి తన పార్టీ అభ్యర్థి అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు కూడా రాజ్యాంగబద్ధంగానే నీకు నిర్ణయాలు తీసుకుంటాడు కానీ వ్యక్తిగత నిర్ణయాలు ఎలా తీసుకుంటాడు?
అవును అవును
మరి ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా చూసుకున్నట్లయితే రాజ్యాంగబద్ధంగా బిహేవ్ చేశారా? రాజ్యాంగాన్ని బద్ధంగా కాకోకుండా ఒక హుందాతనాన్ని చాటుకుంటూ మానవత్వం చూపించి గతంలో మాజీ ముఖ్యమంత్రి కాబట్టి మనం గౌరవించాలని చెప్పేసి కాన్వాయ్తో సుద్ధా లోపలికి అలౌ చేస్తే ఈ పొద్దు చిన్నపిల్లాడిలాగా నేను నాకు ప్రతిపక్ష పార్టీ హోదా ఇస్తేనే వస్తాను అసెంబ్లీకి, ర్యాగింగ్ చేయకుండానే వస్తాను, ఏది పెడితే అది
సార్ అసలు విషయం, ఈయన అసలు వైసీపీ ఉంచుతారా, బీజేపీలోకి వెళ్తారా, కాంగ్రెస్లోకి వెళ్తారా?
ఇక్కడే ఉందండి. నేను ఎందుకు ఇవన్నీ ప్రస్తావిస్తూ వచ్చానంటే, ఒకవైపు చెల్లెలు అడ్డంగా ఉంది, ఇంకొక వైపు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఒప్పుకుంటుందా లేదా అనేది క్లారిటీ లేదు.
కాంగ్రెస్ దగ్గరికి వెళ్ళినప్పుడు చెల్లిని తప్పించమని అడుగుతున్నారంట. చెల్లిని
గతంలో ఒక వీడియోలో మీకు స్పష్టంగా చెప్పడం జరిగింది, షర్మిల గారు ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకోరు. ఒకవేళ ఒప్పుకున్నట్లయితే షర్మిల గారి యొక్క రాజకీయ భవితవ్యం ప్రశ్నార్థకమే.
ఎస్ అవును
ఏ పార్టీలోకి వెళ్తాది? గతంలో తెలంగాణలో తెలంగాణ వైఎస్ఆర్టీపీ అని చెప్పేసి పెట్టడం జరిగింది, కాంగ్రెస్ పార్టీలో విలీనం జరిగింది. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ కంటే వైఎస్ఆర్టీపీ ముందుగానే విలీనం చేశారుగా.
చేశారు. అవును
అంటే ముందు వచ్చే చెవులు కన్నా వెనకలు వచ్చే వాడే ముఖ్యమని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అనుకుంటుందా?
ఎస్ లేదు.
లేదు కదా. మరి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఒకవేళ విలీనం చేపించుకున్నా అంతటి ప్రాధాన్యత ఇస్తుందా లేదా అనే అంశంపై కూడా మనం ఆలోచించాలి కదా.
ఎస్
మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారనేది మనం వేచి చూడాలి.
ఎస్
మరి మీరు బీజేపీలో అంటున్నారు, బీజేపీతో ఇప్పుడు ఇప్పటికీ లోపాయికార ఒప్పందం జరిగితే ఇప్పుడు బీజేపీ పార్టీ, నేను గతంలో కూడా మీకు చెప్పడం జరిగింది, బీజేపీకి శీల పరీక్ష మొదలయ్యింది.
చెప్పారు. అవును
బీజేపీ పాతివ్రత్యం నిరూపించుకోవడంలో విఫలమవుతుందా సఫలమవుతుందా? అవినీతి పరులను అంతం చేసే పార్టీ బీజేపీ పార్టీనా, అవినీతి పరులను అంతర్లీనం చేసుకునే పార్టీ బీజేపీ పార్టీనా అనేది ఇప్పుడు మనందరం వేచి చూడాలి.
సో ఓకే అండి, అయితే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇప్పటికే మనకు క్లారిటీ రాలేదు, అసలు వైసీపీ ఉంటుందా ఊడిపోతుందా. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా అడుగుతున్నాడు, ఒక పక్కనేమో జాతీయ పార్టీల్లో విలీనం చేసేస్తానని చెప్తున్నాడు. చూద్దామండి ముందు రోజుల్లో అసలు ఈయన ఏ హోదా లేకుండా అసలు రాజకీయాల నుంచి విరమించుకుంటాడేమో, రాజీనామా చేసేసి పూర్తిగా రాజకీయాల నుంచి తప్పించుకొని తన ప్యాలెస్లు తన ఆస్తులు కాపాడుకోవటానికి దేశం వదిలి వెళ్ళిపోతాడా, దేశంలోనే ఉంటాడా, ఎవరికి అర్థం కాని పరిస్థితి. మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందామండి ఈ విషయాలన్నీ. ఓకే అండి, ధన్యవాదాలండి.
నమస్తే అండి.